హరే కృష్ణ. ఇవాళ సెకండ్ డే మాకు బృందావనంలో. మేము ఈరోజు గోవర్ధనగిరి ప్రదక్షిణ చేసామన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది. అయితే కారులోనే ప్రదక్షిణ చేసాము. అప్పటికే చాలా ఎక్కువ దూరం ఉంది. ఆ, మధ్య మధ్యలో అన్నీ ఆగుతూ చూస్తూ టెంపుల్స్, రాధాకుండ్, శ్యామ్ కుండ్, తర్వాత కొన్ని ఇంకా వేరే వేరే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. అన్నీ చూస్తూ వచ్చామన్నమాట. వచ్చే దారిలో షాపింగ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా రూమ్కి మార్నింగ్ వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే ఇక్కడ రూమ్ మళ్ళీ రూమ్కి వచ్చేసరికి మాకు ఎంత సెవెన్ అయిపోయింది. అంత టైం పట్టిందనమాట. అయితే ఇంకా రాగానే ఎంత ఆకలిగా ఉందో అంటే అంత ఆకలిగా ఉంది. సో వెంటనే ఫుడ్ ఆర్డర్ చేసేసామన్నమాట. మంచిగా ఒక సెజ్వాన్ ఫ్రైడ్ రైస్ అండ్ ఇంకా పనీర్ కర్రీ, ఇంకా పప్పు. సూపర్ సూపర్ టేస్టీగా ఉన్నాయి అన్నీ కూడా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నిన్న చెప్పాం కదా సప్ప సప్పగా ఉన్నాయని. సో ఇవాళ షెఫ్ని పిలిపించి మరీ తనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేసామన్నమాట. సౌత్ ఇండియన్స్ కొంచెం స్పైసీ ఫుడ్ తింటాము కాబట్టి కొంచెం స్పైసీగా చేయండి, ఇవి చాలా చప్పగా ఉన్నాయి అని చెప్పేసి చెప్తే అప్పుడు చాలా బాగా చేశాడు. సో ఇవాళ ఈరోజు ఇలా ఎండ్ అయిందనమాట గోప్రద గిరి ప్రదక్షిణతో.